నమస్తే అండి. తెలంగాణ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారు ఒక తీవ్రమైనటువంటి సంచలన వ్యాఖ్యలైతే చేశారు సినీ ప్రముఖులపైన. ముఖ్యంగా నాగచైతన్య సమంత విడిపోవటానికి కారణం కేటీఆరే. చాలామంది హీరోయిన్లు తొందరగా పెళ్ళిళ్ళు చేసుకుని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవటానికి కారణం కూడా కేటీఆరే. ఆయన మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా డ్రగ్ డ్రగ్స్ ఎడిక్ట్ చేసి రేవ్ పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్. ఈ విషయం అందరికీ కూడా తెలుసు అంటూ అది ఓపెన్ రహస్యం కాదు, ఓపెనే, సినిమా వాళ్ళందరికీ కూడా తెలిసినటువంటి విషయమే కదా అనేటటువంటి విధంగా ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు తెలంగాణ మంత్రి కొండా సురేఖ. అయితే ఇట్లాంటి వాక్ వ్యాఖ్యలు, ఆరోపణలు సరైనవి కాదని చాలామంది సినీ ప్రముఖులు కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. వెనక్కి తీసుకోవాలంటూ ట్వీట్ చేయటం జరిగింది. అలాగే తాజాగా నాగార్జున గారు కూడా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలపై ఆయన కూడా ట్వీట్ చేశారు. గౌరవనీయ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండేటటువంటి సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోండి. బాధ్యత గల పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తిగా అసంబద్ధము, అబద్ధము. తక్షణమే మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలంటూ ఆయన ట్వీట్ చేశారు నాగార్జున. కానీ దీనికి సంబంధించి ప్రకాష్ రాజు గారు కూడా తీవ్రంగా ఖండించారు. సినిమాల్లో మహిళలు హీరోయిన్లుగా ఉండకూడదా? హీరోయిన్లుగా ఉంటే వాళ్ళు అంత చులకన భావంగా చూస్తారా? ఇది ఎక్కడ విడ్డూరం? ఇట్లాంటి వ్యాఖ్యలు ఒక మంత్రి స్త్రీ మహిళగా ఉన్నటువంటి వాళ్ళు చేయొచ్చా అని ఆయన కూడా తీవ్రంగా దీన్ని ఖండించడం జరిగింది. అలాగే ఇట్లాంటివి రాజకీయాలకు మధ్యలో వీళ్ళు సినీ ప్రముఖులను తెచ్చి, సంబంధం లేనటువంటి వాళ్ళు తెచ్చి వాళ్ళ జీవితాలతో చెలగాటం ఆడుకోవటం, వాళ్ళని బాధ పెట్టడం అన్నటువంటిది సరైనటువంటి విషయం కాదు. రాజకీయంగా ఏమైనా ఉంటే అది రాజకీయంగా ఎదుర్కోవాలి. రాజకీయంగా ఎదుర్కొని రాజకీయంగా తలపడాలి తప్ప ఇట్లాంటి ఆరోపణలు చేసి రాజకీయం చేయటం ఇది చాలా తప్పు అని ఇప్పుడు నెటిజన్లు అందరూ కూడా విమర్శిస్తున్నటువంటి విషయము. నమస్తే.